నమస్తే, నా పేరు భరద్వాజ్, PolasaTVకి స్వాగతం. ఈరోజు అంటే ఏప్రిల్ 4 నాడు ఇల్లందకుంట జాతర ప్రారంభమవుతుంది. సాయంత్రం 7 గంటలకు స్వామివారి బాహ్యమందిర ప్రవేశంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ జాతర 16వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ జాతర నిర్వహణ కోసం ఆలయ ఈవో మరియు సిబ్బంది దీన్ని సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నారు. ఈ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు మరియు టెంట్లు, పందిళ్ళు వేశారు. దాంతోపాటుగా అన్నదాన కార్యక్రమం వ్యాపారస్తుల సహకారంతో నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి జాతర ప్రారంభమవుతున్నందున ఛీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ ఆలయాన్ని సందర్శించి కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. జాతర ఏర్పాట్ల గురించి ఈవో మరియు సిబ్బందిని అడిగి తెలుసుకొని జాతరను అందరి సహకారంతో విజయవంతం చేస్తామని, జాతరకు విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తామని అన్నారు.